సవాలు చేయడానికి మనం పూనుకోవడం లేదు. కానీ దేవుడు తన దాసుల జీవితాల్లో చేసింది మన జీవితాల్లో కూడా ఆయన సవాలు చేస్తాడని మనం నమ్ముతున్నాం.
That, that challenge is something that is inherent in us.
ఆ యొక్క సవాలు మన లోపల ఆ, అది స్వాస్యంగా ఉండిపోయింది.
So this is a challenge conference for each one of us.
ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఇది ఒక సవాలుతో కూడిన meeting.
The Lord is challenging us, and we have God's, uh, God's servants as examples here who will in turn challenge us to go forward for the Lord.
ఇది యొక్క సవాలుతో కూడిన ఈ యొక్క మీటింగు ఇక్కడ చాలా మంది దేవుని సేవకుల ద్వారా మనం ఆ, సవాలు చేయబడతా ఉన్నాం.
My name is John Mark Silas.
సహోదరుని పేరు John Mark Silas.
I serve the Lord with my family in the city of Ayodhya, Uttar Pradesh.
ఆ, కుటుంబ ఆ, బ్రదర్ తన కుటుంబంతో కూడా కలిసి అయోధ్య అనే పట్టణంలో దేవుణ్ణి ప- ఆ, సేవిస్తా ఉన్నారు.
It is a tough place to listen to, listen, listen forward as.
ఆ, అది దేవు సువార్త వినడం చాలా కష్టతరమైన ప్రాంతం.
But, uh, the Lord in His incredible wisdom has taken us there.
కానీ దేవుడు తన యొక్క మహాజ్ఞానం చేత మహా ఆ జ్ఞానం చేత మమ్మల్ని అక్కడ తీసుకుని వెళ్ళాడు.
So I would like to present some verses in front of you which the Lord has used to encourage us as well.
మమ్మల్ని ప్రభు అక్కడికి వె- వెళ్ళడానికి ప్రోత్సహించ అక్కడికి మేము ఛాలెంజ్ చేయబడటానికి ప్రభు మాతో మాట్లాడిన కొన్ని వచనాలు నేను మీ ముందు ఉంచాలని ఆశపడతా ఉన్నాను.
Please turn with me to Second Timothy chapter two.
తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం.
Second Timothy, second letter to Timothy chapter two.
తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం
Verses three to six.
మూడు నుంచి ఆరు వరకు నేను చదువుతున్నాను చూడండి. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకుని వారిని సంతోష పెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు. మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటం దొరకదు.
Six also.
Okay. పాటుపడిన వ్యవసాయకుడే మొదటి ఫలములో పాలు పుచ్చుకొనవలసిన వాడు.
Thank you, brother. In these verses, Paul is actually encouraging Timothy.
ఈ వచనాలలో అపోస్తలుడైన పౌలు తిమోతిని ప్రోత్సహిస్తా ఉన్నాడు.
Now let's look at some historical context here.
ఇక్కడ చరిత్ర ఆ, ఏమై ఉందో కొంచెం మనం గమనిద్దాం.
During the time when Paul was writing Second Timothy, he was in his second imprisonment.
ఈ యొక్క రెండవ పత్రిక అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రాసే సమయానికి పౌలు రెండోసారి చెరసాల్లో వేయబడ్డాడు.
Now this was the time when the emperor had declared that Paul will be killed.
ఇక్కడ ఈ పత్రిక రాసే సమయానికి అక్కడ ఉన్నటువంటి చక్రవర్తి పౌలు యొక్క మరణ శాసనాన్ని నిర్ధారించాడు.
So this was a time of incredible persecution.
ఈ సమయంలో చాలా దారుణంగా హింస జరుగుతూ ఉంది.
And Timothy was a bit afraid.
ఆ సమయంలో తిమోతి కూడా కొంచెం భయపడుతున్నట్టుగా మనకు కనబడతా ఉంది.
It was a time when people were actively pursuing Christians and actively trying to find leaders in the church.
ఆ సమయంలో క్రైస్తవుల్ని బహుగా హింసిస్తా ఉన్నారు. ముఖ్యంగా క్రైస్తవ నాయకులను పట్టుకొని బహుగా హింసిస్తా ఉన్నారు.
And all the torture that they put on, put on them, you can read in Hebrews eleven and, uh, uh, in the last portion of it. Timothy was afraid.
ఈ సమయంలో తిమోతి కూడా భయపడుతున్నట్టుగా మనకు కనబడతా ఉంది.
And the Lord's servant Paul is writing to Timothy, encouraging him.
ఇక్కడ అపోస్తలుడైన పౌలు తిమోతిని ప్రోత్సాహపరుస్తూ ఈ మాటలు రాస్తా ఉన్నాడు.
Now here I need to, I want to talk to you all who have come to this camp with a mind to be challenged by the Lord.
ఈ రాత్రికాల సమయంలో దేవుని చేత సవాలు చేయబడాలనే మనసుతో ఇక్కడికి వచ్చిన వారితోటి ఈ మాటలు నేను చెప్పాలనుకుంటా ఉన్నాను.
Paul is not giving him, giving Timothy false hope.
పౌలు ఇక్కడ తిమోతికి పౌలు యొక్క నిరీక్షణను ఇవ్వడం లేదు.
No, false hope, false hope. Like, uh,
ఆ అపోస్తలుడైన పౌలు తిమోతికి ఇక్కడ ఒక అబద్ధంతో కూడిన ప్రమాణం ఇక్కడ ఏం చేయడం లేదు.
he's telling him the, uh, the facts that are going to happen.
అపోస్తలుడైన పౌలు తిమోతికి ఇప్పుడు ఆ, జరగబోతున్నటువంటి సత్యాలను వివరించి రాస్తా ఉన్నాడు.
He says in verse three, share in suffering.
ఆ, ఇక్కడ మూడవ వచనంలో ఇక్కడ ఏం రాస్తున్నాడంటే శ్రమ అనుభవించుము అని రాశాడు.
He has to share in sufferings.
శ్రమను శ్రమలో పాలి భాగస్తుడు అయి ఉండు అంటున్నాడు.
This is not an easy task.
ఇది సాధారణమైనటువంటి పని కాదు.
There will be sufferings.
శ్రమలు ఉన్నాయి.
Uh, during the question answers time, a brother was asking that, uh, the situations here are a bit relaxed, but in North there is a bit more strictness. Uh, I was just thinking, uh, we don't know, it will become strict here as well.
ఆ, ఈ క్వశ్చన్ ఆన్సర్ సమయంలో సహోదరుడు అడుగుతున్నాడు, ఇక్కడ శ్రమలు కొంచెం తక్కువగా ఉంటే నార్త్లో కొంచెం ఎక్కువగా ఉంటాయని అంటున్నాడు. కానీ మనం చెప్పలేము, నార్త్లో ఎలా ఉందో ఆ, ఉత్తర భారతదేశంలో అలాంటి పరిస్థితులు ఇక్కడ కూడా రావచ్చు.
It can come here any time.
అలాంటి పరిస్థితులు ఇక్కడికి ఎప్పుడైనా రావచ్చు.
That does not mean that the men of God will stop doing the work of the Lord.
దాని అర్థం అది దేవుని సేవకుడు పరిచర్య చేయడం ఆగిపోతాడని కాదు.
The work will keep going on.
దేవుని పరిచర్య జరుగుతూనే ఉంటుంది.
Sufferings have been there ever since the Lord Jesus Christ has went to be at the right hand of the Lord, uh, the Father.
ఆ, శ్రమలు ప్రభు ఆ, ఆయన ఎత్తబడి తండ్రితో కుడిపార్శ్వన కూర్చుండవుతున్న ఆ సమయం నుంచి ప్రారంభం అవుతూనే ఉన్నాయి.
The Lord himself said, people will hate you because you are mine.
ప్రభు చెప్పిన విషయం ఏంటంటే, లోకం మిమ్మల్ని ద్వేషించును, ఎందుకంటే మీరు నా వారు అన్నాడు.
So this is not an easy task.
ఇది సాధారణమైనటువంటి పని ఏం కాదు.
And Paul is actually encouraging Timothy to share in the sufferings.
ఆ, అందువల్ల అపోస్తలుడైన పౌలు తిమోతిని ఏమన్నా అంటే, శ్రమలో పాలివాడవై ఉండుము, నాతో కూడా శ్రమలో పాలివాడవై ఉండుము అన్నాడు.
And while he is telling him to share in sufferings, he uses three examples in these verses.
ఎందుకు శ్రమలో పాలివాడవై ఉండమంటున్నాడు? ఇక్కడ మూడు ఆ, ఉదాహరణలు పౌలు వాడుతా ఉన్నాడు.
In verse four, he talks about a soldier.
ఆ, నాలుగవ వచనంలో పౌలు ఏమంటున్నాడంటే, ఆ, మంచి సైనికుని వలె అన్నాడు.
He is talking about persistence here.
ఇక్కడ ఎదుర్కొంటున్న ఆ,
Persistence means, uh, continually doing something.
ఆ, అది ఆ, కొనసాగించే పని గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
A, so-, a soldier does not entangle in different pursuits or different problems.
మంచి సైనికుడు ఈ లోకంలో ఉన్నటువంటి ఎటువంటి జీవన వ్యాపారంలో చిక్కుకోడు అన్నాడు.
His aim is to please the one who has enlisted him.
తన యొక్క గురి ఏమై ఉంటుందంటే, దండులో చేర్చుకున్న వాడిని సంతోష పెట్టాలని మాత్రమే ఉంటుంది.
He does not worry about what's happening in his family. His, he, his priority is not his family. His priority is the one who has enlisted him.
తన యొక్క సైనిక సైనికుని యొక్క ప్రాధాన్యత తన కుటుంబం కాదు, సైనికుని యొక్క ప్రాధాన్యత తన దండులో చేర్చుకున్నవాడే ప్రాధాన్యం.
The one who calls us to this service is none other than the Lord Jesus Christ himself.
So ఈ యొక్క పరిచర్యకి మనల్ని పిలిచిన వాడు మరి ఎవరు కాదు కానీ మన ప్రభు యేసుక్రీస్తు వారు.
He is our priority.
ఆయన మాత్రమే మన యొక్క ప్రాధాన్యత.
We need to be persistent be- behind him.
So దా- ఆ విషయంలో మనం స్థిరంగా ఉండాలి.
We need to be behind him continuously.
ఆయన వెనక మనం కొనసాగుతూనే ఉండాలి.
He is our leader and we need to follow him.
ఆయన మన నాయకుడు, ఆయన వెంట మనం నడుస్తూనే ఉండాలి.
Wherever he takes us, we need to follow him.
ఆయన మనల్ని ఎక్కడ తీసుకుని వెళ్తాడో అక్కడ ఆయనతో పాటు మనం నడవాల్సిన అవసరం ఉంది.
When the Lord revealed to us that he wants to go, wants us to go to Ayodhya, we were very scared. I want to tell you the truth.
నిజంగా మీకు ఒక విషయం చెప్తున్నా వినండి. ప్రభు మమ్మల్ని అయోధ్య వెళ్ళమని చెప్పినప్పుడు మేము చాలా భయపడ్డాం.
It was not at all in our plan, not at all in our peripheral vision that we would be going to Ayodhya.
మేము అయోధ్య వెళ్ళాలి అనేది మా ఉద్దేశం కాదు, మేము ఎప్పుడు అనుకోలేదు.
But the Lord had his plan and he revealed in his time.
కానీ ప్రభు తన యొక్క చిత్తంలో ఆయన యొక్క ఉద్దేశం కలిగి ఉన్నాడు. అది మా జీవితంలో ప్రత్యక్షపరిచాడు.
We were afraid, very afraid, because you all know what all happened in January twenty twenty-four.
ఆ, మీ అందరికీ తెలుసు, ఆ, మేము చాలా భయపడ్డాం. మీకు తెలుసు, ఎందుకంటే ఆ, జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగిందో మీకు తెలుసు.
So we were afraid and we started praying about it.
So మేము చాలా భయపడి దీనికి సంబంధించి ప్రార్థన చేయడం ప్రారంభించాం.
And God, in his incredible grace, changed that fear to excitement.
So ప్రభు మాకు ఎలాంటి ప్రోత్సాహాన్ని ఇచ్చాడంటే ఆ భయాన్ని ధైర్యంగా ప్రభు మార్చాడు.
You know, fear is a very natural response for us.
ఆ, నిజంగా ఆ, భయం అనేది మనలో నుంచి స్వాభావికంగా వచ్చేటువంటి ఒక ఆ, ఒక ఆలోచన మాత్రమే.
Because fear is a result of sin.
ఎందుకంటే పాపము, ఆ పాపం యొక్క ప్రతిఫలమే భయం.
When Adam and Eve sinned, they hid from God.
ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపం చేశారో వాళ్ళు దేవునికి భయపడ్డారు.
Fear is a natural response for us.
So పా భయము అనేది ఆ, మన సాధారణంగా మన లోపల నుంచి వచ్చే ఒక స్వభావం.
But the opposite of fear is faith.
కానీ ఈ యొక్క ఆ, భయానికి ఆ, వ్యతిరేకమైన పదం ఏంటంటే విశ్వాసం.
The Lord strengthens our faith.
ప్రభువు మన విశ్వాసాన్ని బలపరుస్తాడు.
We prayed about it,
మేము దాని విషయమై ప్రార్థన చేశాము.
and the Lord changed the fear to excitement.
ప్రభు మా యొక్క భయాన్ని తీసివేసి మాలో ఒక ఆ, ఆశ్చర్యం, ఒక ఆ, ఉత్సాహాన్ని ప్రభు నింపాడు.
My dear brothers and sisters, whether you're married or not, the Lord has a plan for each one of you.
ప్రియ సహోదరి సహోదరులారా, మీరు వివాహం చేసుకున్నా చేసుకోకపోయినా, ఆ, చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చేసుకోలేని వాళ్ళు ఉన్నారు, కానీ మీ అందరి విషయంలో ప్రభువుకి ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం ఉంది.
You will have fear,
మీకు భయం ఉండి ఉండొచ్చు,
but you have to pray.
కానీ మీరు ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది.
The Lord is faithful and He will increase our faith.
ఆ, ప్రభు విశ్వా ఆయన నమ్మకస్తుడు, నమ్మదగిన వాడు కాబట్టి మన విశ్వాసాన్ని ఆయన పెంపొందింపు చేస్తాడు.
He removes that fear from us and fills us with hope.
మన లోపల నుంచి ఆ భయాన్ని తొలగించి మనల్ని నిరీక్షణతో నింపుతాడు.
Let us be like soldiers for the Lord Jesus Christ.
ప్రభు కొరకు మనం సైనికుల వలె, మంచి సైనికుల వలె ఉందాం.
Wherever He takes us, whichever place He takes us to, no matter how difficult that place is, the Lord has a plan for you.
ఎక్కడికి ప్రభు మనల్ని తీసుకొని వెళ్ళినా, ఎక్కడికి ప్రభు తీసుకొని వెళ్ళాలని మనల్ని మన- మన- మనల్ని ప్రేరేపించిన, మన విషయమై ప్రభువుకి ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది.
All the testimonies you've been he- hearing from the morning and you'll be hearing in the next two days, they will encourage you. And this is a reminder to you that the Lord has been faithful to each one of them, and He will be faithful to each one of you as well.
ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం అనేక సాక్ష్యాలు వింటా ఉన్నాం. రేపు ఎల్లుండి కూడా వినబోతున్నాం. వారి యొక్క సాక్ష్యాలు మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రభు ఎంత నమ్మదగిన వాడు వాళ్ళ సాక్ష్యాల ద్వారా మనం వింటాం. వారి జీవితాల్లో మాత్రమే కాదు, మీ జీవితాల్లో కూడా ప్రభు నమ్మ నమ్మదగిన వాడై ఉన్నాడు.
Now, the second example Paul uses is of an athlete.
So రెండవ ఉదాహరణ, అపోస్తలుడైన పౌలు ఆ, ఒక జట్టి గురించి మాట్లాడుతున్నాడు. జట్టి అయిన వాడు.
An athlete talks about purity.
So ఇక్కడ ఆ, జట్టి అయిన వాడు అంటే ఆ, ఒక ప్రత్యేకత ప్రత్యేకత గురించి మాట్లాడుతున్నాడు, ఆ, పరిశుద్ధత.
Purity. Yeah, Parishuddhata. So, Paul is actually reminding each and every worker of the Lord Jesus Christ that we need to live pure lives.
ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు అంటే ఆ, మన జీవితాల్లో ఆ, ప్రభు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే మన జీవితంలో పరిశుద్ధత ఎంతో అవసరమై ఉన్నది.
We need to compete this race according to the rules set by our Lord, not by our own rules.
ప్రభు మన ఎదుటి పెట్టిన ఈ యొక్క పరుగు పందాన్ని మన మన ఇష్టంతో కాదు, ప్రభు పెట్టిన నియమ నియమాల ప్రకారం మనం పరిగెత్తాల్సి ఉంది.
This, the work that you might be going towards, the ministry that the Lord will give to you has to be done on His terms, not on anybody's terms, not even on my own terms.
ఆ, దేవుడు మనకు అప్పగిస్తున్న పరిచర్య, ప్రభు మనకి ఆ, మనల్ని పిలుస్తున్న పరిచర్య ఏదైతుందో మన ఇష్టాన్ మన ఇష్టానుసారంగా మన ఉద్దేశం ప్రకారంగా కాదు, కానీ మనల్ని పిలిచిన వాని ఇష్టానుసారంగా మనం చేయవలసిన అవసరం ఉంది.
This talks about purity in our lives.
ఇది మన మన జీవితంలో పరిశుద్ధత గురించి మాట్లాడుతూ ఉంది.
This talks about submission in our lives.
ప్రభువుకి మనల్ని మనం అప్పగించుకోవటం గురించి మాట్లాడతాం.
This talks about lordship of the Lord Jesus Christ in our lives.
ఇది ప్రభు యొక్క ప్రభు మన ప్రభు గురించి మాట్లాడుతూ ఉంది.
Then the third example it gives is of a farmer.
మూడవ ఉదాహరణ మనం చూస్తే ఇక్కడ వ్యవసాయకుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
It talks about patience.
ఈ వ్యవసాయకుడు గురించి మనం వింటున్నప్పుడు ఇది సహనాన్ని సూచిస్తూ ఉంది.
When we are in the service, when we are working for the Lord, we want immediate fruit. It does not happen sometimes.
మనం ఎప్పుడైతే దేవుని పరిచర్యలో కొనసాగుతూ ఉంటామో, దేవుని పని చేస్తూ ఉంటామో, మనం ఏమనుకుంటామంటే ఇప్పటికిప్పుడే మనకి ప్రతిఫలం కావాలనుకుంటాం.
I've been in
కానీ అది అలా జరగదు.
I've been in Ayodhya for a year now, and people have been asking me, have you started an assembly till now?
నేను అయోధ్య వెళ్ళి ఒక సంవత్సరం అయింది. చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్కడ సంఘం ప్రారంభించబడిందా అని అడుగుతున్నారు.
In many places, people have started assembly in the first week of going there. It happens, but some cases, the fruit is not seen easily.
చ- ఆ, కొన్ని ప్రాంతాల్లో పరిచర్యకి వెళ్ళిన మొదటి వారమే పరిచర్య స్టార్ట్ అయిపోయింది, అలా జరుగుద్ది. కానీ కొన్ని ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అలా జరగదు.
The Lord wants us to be patient like farmers.
ప్రభువు మన జీవితాల్లో ఒక వ్యవసాయకునిలాగా మనం ఆ, సహించాలి, ఓపికతో ఉండాలి అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
And a farmer also cares about nourishing, nourishment, nourishing, nourishing.
Farm
Farmer cares about nourishing.
ఆ, ఈ వ్యవసాయకుడు చేయాల్సిన పని ఏమిటంటే దాన్ని పోషించటమే, దాన్ని ఆ, చక్కగా చూసుకోవడమే.
Yeah. Taking care of things.
ఆ, అక్కడ తను చేస్తున్న పొలం యొక్క జాగ్రత్తను చూసుకోవడం మాత్రమే.
There is in, there is toil here, there is work, there is a lot of labor that is put in.
వ్యవసాయకుడు తన యొక్క వ్యవసాయ పొలంలో కష్టం ఉంది, ప్రయాస ఉంది, ఆ, ఆ, ప్రయాసపడాల్సిన అవసరం ఉంది.
So wherever the Lord takes you all, be patient.
ప్రభు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళినా నమ్మకస్తులంగా ఉందాం.
The Lord will bring fruit. The Lord will bring fruit.
ప్రభు ప్రతిఫలం ఇస్తాడు.
We can only sow the seed.
మనం విత్తనాలు మనం చల్లుతాం అంతే.
We can only water the people.
మనం నీరు పెట్టగలుగుతాం,
We can only share the gospel. We can only preach from the word. But the fruit comes only from the Lord.
మనం సువార్త చెప్పగలుగుతాం, సువార్త ప్రకటించగలుగుతాం. కానీ అక్కడ ఆత్మలు రక్షించేది ప్రభు మాత్రమే.
It is only the Lord that can work in a person's lives.
ఒక వ్యక్తి జీవితంలో పనిచేసేది ప్రభు మాత్రమే.
So using these three examples, Paul is encouraging Timothy to share in suffering, which means to be as an, as a soldier who is only thinking about his Lord, and being as an athlete who is living a pure life, and a farmer who is patiently laboring for the Lord.
అపోస్తలుడైన పౌలు తిమోతికి నాతో కూడా శ్రమానుభవంలో పాలివాడవై ఉండి ఉండు అని చెప్తూ మూడు ఉదాహరణలు ఇచ్చాడు. ఒకటి సైనికుడు అన్నాడు. సైనికుడు అంటే అర్థం ఏంటి? ఓన్లీ ఆ యొక్క యజమానుని సంతోష పెట్టాలని అర్థం. జట్టి అయిన వాడు అంటే అర్థం ఏంటి? పరిశుద్ధతతో ఆయన ఆ, ఉద్దేశాలతోటి ఆయన యొక్క నియమాలతోటి మనం పోరాడాలి అని అర్థం. వ్యవసాయకుడు అంటే అర్థం ఏంటి? సహనం, ప్రభు ప్రతిఫలం ఇచ్చేంత వరకు ఎదురు చూడాలని అర్థం.
Please pray for us as well as we are living in Ayodhya. It's a, it's a difficult place, but the people are good.
ఆ, దయచేసి మా కోసం ప్రార్థన చేయండి. అయోధ్యలో పరిచర్య చేస్తా ఉన్నాం. మా కోసం, బ్రదర్ కోసం, బ్రదర్ కుటుంబం కోసం.
At this, at,
ఆ, అక్కడున్న ప్రజలు చాలా మంచివారు, కానీ పని చాలా నిదానంగా జరుగుతూ ఉంది.
yeah, the work is going on. There is around five to eight, five, four to five percent of Christian population, but there is no Brethren Assembly there. Uh, and most of the Christians there are very, uh, cautious with each other.
Okay, ఆ, అయోధ్యలో పరిచర్య జరుగుతూ ఉంది. అయోధ్యలో నాలుగు శాతం క్రైస్తవ్యం ఉంది. కాకపోతే ఒకరితో ఒకరు చాలా జాగ్రత్తగా ఉంటారు అక్కడున్న వాళ్ళు. ఆ,
And they, they actually have doubts on each other, so they don't invite anybody to the church.
వాళ్ళు కొత్త వారిని ఆహ్వానించడానికి భయపడతారు, కొత్త వారితో మాట్లాడడానికి భయపడతారు.
They have disclaimers outside the church saying you can come to the church, but at your own risk.
ఆ, వారు బయట ఏమని రాస్తారంటే, ఆ, బయట ఒక బోర్డు పెడతారు, మీరు చర్చికి రావచ్చు, కాకపోతే ఇది మీ సొంత రిస్క్ అని చెప్పి రాస్తారు.
The church is not responsible for your actions.
మీకు జరిగే ఏ నష్టంలో కూడా చర్చి దానికి కారణం కాదు అని రాస్తారు.
It sounds, uh, awkward to listen to, but that is the truth there.
ఒకవేళ వినడానికి ఇది అంత ఆ, బాగలేకపోయినా అది నిజంగా అక్కడ సత్యం అలానే ఉంది.
And uh, in the churches, people are forced to use mobile phones right now for using Bibles.
ఆ, అక్కడ ఉన్నటువంటి సంఘాలలో ఉన్నటువంటి విశ్వాసులు బైబిల్ కంటే ఆ, మొబైల్నే వాడాలి అని చెప్పబడతా ఉంది.
Because uh, Bible has no right to privacy, but the phone has a right to privacy. And so they are adapting to it.
So ఈ ఈ యొక్క బైబిల్ని తీసుకొని మనం వెళ్తే మనం దీన్ని రహస్యంగా పెట్టలేము. కాకపోతే మొబైల్ తీసుకొని పోతే దాన్ని రహస్యంగా
Means they can, uh, nobody can force you to open your phone.
ఆ, కాబట్టి వేరే వాళ్ళు ఎవరైనా చూస్తే నీ ఫోన్ ఓపెన్ చేసి చూపించు అని మనల్ని బలవంతం పెట్టరు కాబట్టి
Yeah, so people are actually, uh, act, they, the, the government there is actively pursuing Christians, trying to find churches
ప్రభుత్వం ఏం చేస్తున్నారంటే
and pastors of that place, and they're putting